ఘంటానాదం 3 సార్లు ఎందుకు మోగించాలి? గుడిలోకి ప్రవేశించే ప్రతి భక్తుడి మనసులో ఒక ప్రశ్న కలుగుతుంది. గంటను ఎందుకు 3 సార్లు మోగించాలి? దానికి సమాధానం పురాణాలలో ఎంతో లోతైన ఆధ్యాత్మిక భావంతో ఉంది. ఒకసారి విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ మహర్షిని దర్శించడానికి వెళ్ళాడు. ఇద్దరు ధార్మిక అంశాలపై దీర్ఘమైన చర్చ జరిగింది. విశ్వామిత్రుడు ప్రశ్నించాడు, ప్రశాంతత ఎలా చేకూరుతుంది గురువుగారు అని. వశిష్ఠుడు మృదువుగా నవ్వి అన్నారు, బాహ్య శాంతి కన్నా అంతర్గత శాంతి అత్యంత ముఖ్యమైనది. ఆధ్యాత్మిక సాధనాల అసలు లక్ష్యం ఆ మనోశాంతిని పెంపొందించుకోవడమే. తర్వాత ఆయన వివరించారు, మనిషి జీవితంలో అశాంతి 3 రకాలుగా వస్తుంది. ఒకటి ఆది భౌతికం, అంటే ఇతర జీవులు మనుషుల వల్ల కలిగేది. 2 ఆది దైవికం, కంటికి కనిపించని దైవశక్తుల ప్రభావం వల్ల కలిగేది. 3 ఆధ్యాత్మికం, మన ఆత్మలోనే ఉత్పన్నమయ్యే అంతరంగ కలత. ఈ 3 రకాల అంశాలను తొలగించి పూర్ణ శాంతి పొందడం మన లక్ష్యం. వశిష్ఠుడు అన్నాడు, గుడిలో మ్రోగే ఘంటానాదం ఆ పూర్ణశాంతిని ప్రసాదిస్తుంది. ఇంట్లో పూజా మందిరంలో కూడా గంటను మోగించడం వలన ఆ ధ్వని దుష్ట శక్తులను తొలగించి మనసును పరిశుద్ధం చేస్తుంది. మరి ఎందుకు 3 సార్లు మోగించాలి? మహర్షి వశిష్ఠుని ప్రకారం గంటను మోగించేటప్పుడు మనలో ఓం శాంతి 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 అని జపించాలి. మొదటి ఘంటానాదం దేహశాంతిని ఇస్తుంది. రెండవ ఘంటానాదం మానసిక శాంతిని కలుగజేస్తుంది. మూడవ ఘంటానాదం ఆత్మశాంతిని ప్రసాదిస్తుంది. ఈ 3 నాదాలు కలిసినప్పుడే పూర్ణశాంతి, ప్రావిత్యం, దైవ సాన్నిధ్యం మనలో మేల్కొంటాయి. అందుకే ప్రతి పూజ ప్రారంభంలో లేదా గుడిలో ప్రవేశించే ముందు భక్తితో గంట మోగించాలి. దేహం, మనస్సు, ఆత్మ ఈ 3 ఒక్కసారిగా దేవునిలో లీనం అవ్వడానికి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.